ఉన్నాయి కాబట్టి సొమ్ములు అంటే అడుగుతున్నా పై.
ఏంది ఇప్పుడు పని కట్టుకుంటే కూడా నీకు గ్యారంటీ. పేదూడు అమ్ముతుంది మన సంవత్సరం 50,000.
నువ్వు చెప్పేది మాకు కళ్ళకు కనబడతలే ఉంది.
మళ్ళా సంవత్సరం దూడ పేదూడు అమ్ముతుంది 50,000.
55,000, 1,55,000.
బేరం లేదు, బేరం లేకుండా. ఓన్లీ ఒకటి 1,90,000 కట్టుకుపోతా. అడిగాడు.
60కి ఇస్తున్నా, అయిపోయింది. 60కి.
ఫ్రెండ్స్, మరి రెండు ఆవులు వచ్చేసి 2,50,000 అయితే చెప్పిండు. 2 లక్షల వరకు అయితే ఫైనల్గా ఇద్దామని రైతులు ఉన్నారు. మరి అన్న అయితే 1,60,000 అడుగుతున్నారు ప్రస్తుతానికి. సూర్యాపేట జిల్లా వాళ్ళు వచ్చేసి 1,50,000 అడిగిందంట ఆల్రెడీ. మరి వాళ్ళైతే 2 లక్షల వరకు అయితే ఉన్నారు. ఒకదానికి వచ్చేసి దూడ ఉంది. మరి దూడతో పాటుగా మరి 2 లక్షలకైతే ఇవ్వాలన్నట్టున్నారు రైతులు అయితే వచ్చేసి. ఎవరన్నది? ఎవరు మీది? కొల్లాపురా?
జవాపల్లి.
ఏం ఫైనల్ అడిగిస్తారు? 1,90 వరకు. మీరు చెప్పుకోం 2,50,000 చెప్పిరా? ఓకే. దీనికి దూడ లేదా? ఒకదానికి నేననే అయింది, దాన్నేమో ఆ దూడ. ఎన్ని పనులు ఉన్నాయి? అన్నీ అయినాయి. ఎన్ని ఈతలు ఆవులు రెండు?
ఇది రెండో అయితే అయిపోయింది, ఇప్పుడు ఇంత రెండో అయితే.
ఇది ఇప్పుడు నింత రెండోదే. Okay okay. Friends, మరి 1,90,000 వరకు అయితే అన్న ఇస్తారంట. మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఆవులు రెండు కూడా మరి వ్యవసాయం పనులు కూడా చేసినాయి. అనే నెంబర్ ఇస్తా చెప్పు.
99.
99.
49.
49.
18.
18.
75.
75.
16.
16. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి హెవీ సైజులో ఉన్నాయి మరియు వ్యవసాయం పనులు చేసేటువంటి రెండు ఆవులు కూడా మరి 1,90,000 అయితే ఫైనల్గా అయితే ఇస్తారంట. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతునైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.